కామారెడ్డి జిల్లా కేంద్రంలోని దేవునిపల్లి రోడ్డులో గల జీవదాన్ హైస్కూల్ ను మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి, కమిషనర్ సుజాత సిబ్బందితో కలిసి ఆకస్మికంగా తనిఖీల నిమిత్తం వెళ్లారు. ఇక జీవన్ దాస్ పాఠశాలకు అధికారులతో కలిసి ఆకస్మికంగా తనిఖీలకు వెళ్లిన సమయంలో పలు విషయాలు బహిర్గతం కావడంతో మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ, కమిషనర్ జీవదాస్ స్కూల్ మరియు యాజమాన్యం తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జీవధాన్ పాఠశాలలో ఉపాధ్యాయులు సిబ్బందికి సంబంధించిన బాత్రూమ్స్, టాయిలెట్స్ సక్రమంగా లేక విద్యార్థులకు సంబంధించిన టాయిలెట్స్ దుర్గంధభరితంగా వాసన ఉండటంపై మున్సిపల్ చైర్మన్ యాజమాన్యంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. టాయిలెట్స్ ఇలాగే ఉంచుతారా అంటూ అసహనం వ్యక్తం చేసి వెంటనే బాత్రూమ్స్, టాయిలెట్స్ క్లీనింగ్ చేయించాలని ప్రిన్సిపాల్ను ఆదేశించారు. ఫీజులు వసూళ్ల మీద ఉన్న శ్రద్ధ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనపై దృష్టి పెట్టాలని మున్సిపల్ చైర్మన్ ఆదేశాలు జారీ చేశారు. పాఠశాలకు రికార్డ్స్ రిజిస్టర్, విద్యార్థుల సంఖ్యలకు సంబంధించిన రికార్డ్స్ చూపించాలని ప్రిన్సిపాల్ను కోరగా చూపించకపోగా నిర్లక్ష్య సమాధానం చెప్పడంపై ఈ విషయంపై విద్యాశాఖ అధికారులకు మున్సిపల్ చైర్మన్ ఫోన్లో ఫిర్యాదు చేశారు. నిర్లక్ష్యపు సమాధానాలు చెప్తున్న యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఫోన్లో మున్సిపల్ చైర్మన్ గడ్డం ఇందుప్రియ ఫిర్యాదు చేశారు. కార్యక్రమంలో కామారెడ్డి పట్టణ కౌన్సిలర్లు ఎంఈఓ ఎల్లయ్య, అగ్నిమాపక అధికారి సుధాకర్, మున్సిపల్ కమిషనర్ సుజాత మరియు జవాన్లు తదితరులు పాల్గొన్నారు.
ఏమవుతాయంటే బై మిస్టేక్ ఏదో రాసింది ఇక్కడ మాన్యువల్గా అని. And this the correct indicator. ఇది ఒకవేళ లెఫ్ట్ లోకి వచ్చేసింది అనుకోండి, కవర్ ఉంటుంది.
నాకు జీవదాన్ పేరెంట్స్ కాల్ చేసి మరి ఇక్కడ వాష్రూమ్స్ క్లీన్గా లేవు అని చెప్పి చెప్పడం జరగడం చెప్పడంతో మేము అందరం మరి మా తోటి కౌన్సిలర్స్తో పాటు ఎంఈ సార్ ఎం ఎల్లయ్య గారు కూడా ఇక్కడికి వచ్చారు. అలాగే మా కమిషనర్ మేడం, మున్సిపల్ సిబ్బంది అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్ చూసుకుంటే డెంగ్యూ, మలేరియా అనేది ఎంత తీవ్రంగా వ్యాప్తిస్తుందో మనం చూస్తున్నాం. చనిపోయే స్టేజ్ అంటే చాలా కేసెస్ వల్ల చాలా మంది చనిపోతున్నారు. చిన్న పిల్లల నుంచి పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా చాలా ఎఫెక్ట్ అయ్యి చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న జీవదాన్ ప్రిన్సిపల్ సార్ శ్యామ్ సార్ కూడా ప్రజెంట్ డెంగ్యూ తోటి మన జీవదాన్ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. మరి సో ఇక్కడికి వచ్చి మేము వాష్రూమ్స్ చెక్ చేస్తే ఎంత ఘోరంగా ఉందంటే సిచ్యువేషన్. గవర్నమెంట్ schools లోనే బెటర్ ఉంటాయి వాష్రూమ్స్. ఇక్కడ ఎంత చండాలంగా ఉందంటే స్మెల్ రావడము, మరి అక్కడ ఆ వాష్రూమ్స్ క్లీన్ లేకపోవడం తోటి అక్కడ దోమలు వచ్చినప్పుడు పిల్లలు వాష్రూమ్స్కి వెళ్ళినప్పుడు ఆ దోమలు కరిస్తే మరి వాళ్ళకి డెంగ్యూ, మలేరియా అనేది ఈజీగా అటాక్ అవుతుంది. మరి ఇంత పెద్ద private school రన్ చేస్తున్నప్పుడు మరి వాష్రూమ్స్ ఎట్లా ఉంచుకోవాలనేది కూడా వీళ్ళకి శ్రద్ధ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్కూల్లో వాష్రూమ్స్ లో కూడా ఒక టాయిలెట్ బేషన్ లేదు, అడ్జస్ట్ ఫ్యాన్ లేదు, హ్యాండ్ వాష్ లేదు, ఏది కూడా మెయింటైన్ చేస్తలేరు.
మరి ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి మేము ఈరోజు ఇక్కడికి వచ్చి చూస్తే కల్లారా మాకు కనిపించడం జరిగింది. మా మున్సిపల్ నుంచి మేము తీసుకోవాల్సిన యాక్షన్ త్రూ అంటే శానిటేషన్ రూల్ ప్రకారం, యాక్ట్ ప్రకారం మేము వాష్రూమ్స్ కి లాక్ వేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలకి ఎఫెక్ట్ కావద్దు. ఇక్కడ ఉన్న పాపులేషన్ కూడా మనకు total school Jeevadan school population చూసుకుంటే two thousand six nought four population మనకి జీవదాన్ స్కూల్లో school స్టూడెంట్స్ చదువుతున్నారు. మళ్ళా పాపులేషన్ వైజ్ గా క్లాస్ రూమ్ లో ఉండాల్సిన స్ట్రెంగ్త్ కన్నా ఇంకెక్కువనే ఉండి పిల్లలు చదువుతున్నారు. మరి ఇక్కడ ఉన్న పాపులేషన్ వైజ్ గా అయితే మనకి one thousand three thirty two boys ఉంటే వీళ్ళకి ఉండాల్సిన వాష్రూమ్స్ రూల్ ప్రకారంగా అయితే thirty thirty three washrooms ఉండాలి. కానీ ఇక్కడైతే ఎయిట్ వాష్రూమ్సే ఉన్నాయి ప్రెసెంట్. గర్ల్స్ కి వచ్చేసి one thousand two seventy two girls population ఉంటే సిక్స్టీ ఫోర్ మనకి వాష్రూమ్స్ ఉండాల. దానిలో మనకి ఇక్కడ ఉంది ఫార్టీ ఫార్టీ వాష్రూమ్స్ మాత్రమే ఉంది. మరి ఇంత పెద్ద school రన్ చేస్తున్న దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ నుంచి school రన్ అవుతుంది. మరి ఇప్పటి వరకు కూడా ఏ చర్యలు తీసుకోలేదు వాష్రూమ్స్ గురించి. అది ఒకటి. మేము మా ఎంఈ సార్ ఇప్పుడు ఎల్ఐ సార్ కూడా ఉన్నారు. మేము అడిషనల్ కలెక్టర్ సార్ గారికి అలాగే మన కలెక్టర్ సార్ గారికి కలెక్టర్ సార్ కూడా కాల్ చేసి చెప్పడం జరిగింది. ఇదే కాకుండా మేజర్ గా చూసుకుంటే దగ్గర దగ్గర పాపులేషన్ మనకి three thousand above three thousand వరకు పాపులేషన్ ఉంది. పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే ఫైర్ ఫైర్ సర్టిఫికేట్ లేదంట స్కూల్లో. అంటే పిల్లలకి ఏదైనా యాక్సిడెంటల్ గా ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే ఎక్కడికి వెళ్తారు? వీళ్ళని అడిగితే ఇప్పటివరకు మాకు ఫైర్ సర్టిఫికేట్ ఇప్పటివరకు మేము తీసుకోలేదు అని చెప్తున్నారు. అక్కడ చూసుకుంటే సిలిండర్స్ పైన అన్ని కూడా ఎక్స్పైరీ అయిపోయినాయి ఉన్నాయి సిలిండర్స్ పైన. మరి ఇంత శ్రద్ధ లేకుండా వీళ్ళు ఉంటున్నారు. Principal sir, vice principal sir ని అడిగితే ఏం చెప్తున్నారు? మాకు బడ్జెట్ లేదు, మాకు డబ్బులు లేవు అని మాట్లాడుతున్నారు. మరి పేరెంట్స్ అందరు కష్టపడి మరి పిల్లల్ని చదివిస్తున్నారు. మీరు వాళ్ళు కట్టే ఫీజులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? మీ పేరెంట్స్ అందరు కూడా ఒకసారి చూసుకోండి. మీ పిల్లల్ని ఇక్కడ పంపిస్తున్నప్పుడు ఇవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. కొందరు పేరెంట్స్ మాకు కంప్లైంట్ చేయడంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి దీన్ని మేము కలెక్టర్ సార్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఇప్పుడు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావడం జరుగుతుంది, వాళ్ళు కూడా చెక్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలిగితే మేము కంపల్సరీ చర్యలు తీసుకుంటాము. ఎంత దూరం వరకైనా వెళ్ళి మరి మాట్లాడడం జరుగుతుంది. కామారెడ్డి పట్టణ ప్రజలకి ఎక్కడ కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ యాజ్ ఏ మున్సిపల్ చైర్పర్సన్ గా నాకు బాధ్యత ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ నేను చర్యలు తీసుకుంటా. ఇదే school కాదు, నేను ఎప్పుడు ఏ స్కూల్ కి వచ్చి విజిట్ చేసే తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ నేను విజిట్ చేస్తాను. ఇప్పటి నుంచి అయినా private school అందరూ ఈ ఈ దీన్ని చూసైనా ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని అందరు కూడా చేంజ్ అవుతారనే ఉద్దేశంతో మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి అందరూ కూడా జాగ్రత్తలు పాటించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
पहले जो कॉपी लाने को हमको जो है या नहीं, वो देखते हैं, बता रहा मैडम।
Just download the app, Jio Apps.